నా యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం యషుబ్నగర్ గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు ఈ నెల ఇరవై ఏడున వరంగల్ నిర్వహించనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని స్వయంగా ఎమ్మెల్యే సంజయ్ గౌడపై వాల్ రైటింగ్ రాశారు పార్టీ ఆర్భవ దినోత్సవ వేడుకను పురస్కరించుకొని ఈ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ సభను పార్టీ అభిమానులు నాయకులు విజయవంతం చేయాలని కోరారు కంప్లీట్ చేసుకొని ఇరవై ఐదవ ఏట ఎంటర్ అవుతున్న మా బీఆర్ఎస్ పార్టీ ఈ పార్టీ స్థాపించిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు ఈ ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున తెలంగాణ భౌగోళికంగా ఒక కొత్త రూపం తీసుకొచ్చి అదే రాష్ట్రానికి ఒక కొత్త చరిత్ర పెట్టించి ఆ రాష్ట్రాన్ని సాధించి మళ్ళీ పదేళ్ళు దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే స్థూల ఉత్పత్తిలో కానీ తలసరి ఆదాయంలో కానీ వ్యవసాయంలో కానీ ఐటీలో కానీ నీళ్ళలో కానీ ఏ రంగంలో తీసుకున్నా కూడా దేశంలో నెంబర్ వన్ అంటే ఈ రాష్ట్రాన్ని స్థాపించి ఈ రాష్ట్రాన్ని ఒక మంచి బ్రహ్మాండమైన దిశలో తీసుకుపోయి అలాంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాయుడు కేసీఆర్ గారు ఈ ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున భారీ ఎత్తున వరంగల్లో దగ్గర దగ్గర పది లక్షల మంది జనాభాతో మీటింగ్ పెడతా ఉన్నారు మా కొరుట్లో కాన్స్టిట్యూన్సీ ప్రజల్ని కూడా అందరూ కూడా కేసీఆర్ గారి అభిమానులకి బీఆర్ఎస్ పార్టీ అభిమానులందరినీ కూడా ఈ మీటింగ్కి తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాము మా వంతుగా ఒక గొప్ప రాష్ట్రానికి మన వంతుగా ఎందుకంటే మళ్ళీ వాళ్ళ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ కొద్ది కష్టాల్లో ఉంది ఆ రాష్ట్రాన్ని పునర్నిర్మాణించుకోవాలి మళ్ళీ మనము కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు స్పీచ్ వినడానికి మనందరం కూడా తరలి వెళ్ళాలని చెప్పి మా బీఆర్ఎస్ కార్యకర్తలని మా కురట్ల కాన్స్ట్యూషన్ ప్రజలందరినీ కూడా మళ్ళీ ఒకసారి కోరుతూ ఉన్నాను అందరూ కూడా ఈ మీటింగ్ ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు కదిలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాను జై తెలంగాణ మా నియోజకవర్గం నుండి ఎంతమంది మా కాన్స్టిట్యున్సీ కొరట్ల కాన్స్టిట్యున్సీ నుండి దగ్గర దగ్గర ఎనిమిది నుండి పదివేల మందిని తరలి వెళ్ళే దానికి ప్లాన్ చేస్తా ఉన్నాము